అంటే వాళ్ళకు భయం లేదు, భయం లేదు. మగాళ్ళు కాదు మహిషాసురులు, బట్టలు కాదు బుద్ధి తప్పు, ప్రదేశం కాదు పద్ధతి తప్పు, వృత్తి కాదు ఆడతనం తప్పు. స్వాతంత్రం స్వాతంత్రం ఈ దేశం ఎవరినైనా ఎక్కడైనా అనుభవిస్తాం. హాస్పిటల్ని గుడిలాగా ఎందుకు పోల్చారో బహుశా. జీవం ఉంటే గుడిలో దేవతల్ని కూడా వదిలిపెట్టదేమో. కరుణించు కరుణించు కాళీమాత, ఖండించు ఖండించు న్యాయమాత. ఎందుకంటే వీళ్ళు మగాళ్ళు కాదు మహిషాసురులు. ఒక్కళ్ళు అరిస్తే అరుపు, వంద మంది అరిస్తే అది గోల, అదే నూట ముప్పై కోట్ల మంది నినాదం చేస్తే అది గర్జన. మన గర్జన కలకత్తా కాళీమాతలాగా వినిపించాలి. ఇదే మా ఆవేదన. Thank you.
Boys and girls అందరూ కూడా క్యాండిల్స్ వెలిగించుకొని ఎస్పీ గారి ఆఫీస్ దగ్గరికి మార్చ్ చేద్దామండి.
పోరాటం పోరాటం మనమందరం చేసే న్యాయం కోసం, హక్కుల కోసం, భవిష్యత్తు కోసం, రక్షణ కోసం, ఉదయం చేసే మనమందరి కోసం గెలిచే వరకు
అందరూ సైడ్కి వచ్చేయండి ముందుకి. అందరూ దయచేసి ముందుకు నడిచేయండి. నడవండి.
P D A leaders, I M A leaders ఒక పది పదిహేను మంది లీడ్ చేసి వాళ్ళందరూ ఆర్ఎంసీకి మూవ్ అవ్వండి.